ఫ్రెండ్స్, ఈ వాక్యం ఒక పేద చెప్పులు కుట్టేవాడు హజ్ చేయడానికి వెళుతున్నప్పుడు అతను కన్నీళ్లు తెప్పించే వాక్యాన్ని చూశాడు. బాగ్దాద్లో చెప్పులు కుట్టేవాడికి హుజూర్ అక్రమ్ సల్లా అంటే చాలా ఇష్టం. అతను ప్రతిరోజు ఒక అణాన్ని సేకరించాడు. ప్రయాణ ఖర్చులు ఏర్పాటు చేసుకుని మదీనా వెళ్ళాలి అనుకున్నాడు. కానీ చివరికి ఏమైంది? అతను హజ్ యాత్రకు వెళ్ళాడా లేదా తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. హజ్ యాత్ర కోసం ఒక చెప్పులు కుట్టేవాడు సంవత్సరాల తరబడి కష్టపడి కొంత డబ్బును సేకరించి దానితో వాహనం కొని ప్రయాణానికి ఏర్పాట్లు చేసి హజ్కు వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అతను హజ్ కోసం వెళ్ళాలనుకున్న సందర్భంలో గ్రామస్తులకు విందు ఇవ్వాలి అనుకున్నాడు. ఒక వ్యక్తి హజ్కి వెళ్ళినప్పుడు అతను తన స్నేహితుడైన హబాబ్ను పిలిచి విందు ఇచ్చాడు. ఆ చెప్పులు కుట్టేవాడు కూడా విందు తిన్నాడు. అప్పుడు ఒక ఆలం సాహెబ్ విందుకు వచ్చినప్పుడు నువ్వు హజ్కు వెళ్తున్నావా అని అడిగాడు. అవును అలీం సాహెబ్ అన్నాడు. మీరొక పని చేయండి, మీరు ఎవరినైనా బాధ పెట్టి ఉంటే హుజూర్ అక్రమ్ సల్లాహ్ అలీ మీరు ఒక్కొక్కరిగా వెళ్ళి మొత్తం గ్రామానికి క్షమాపణ చెప్పండి అని అన్నారు. ప్రజలందరినీ కలుసుకుని క్షమాపణలు చెప్పడం మంచిది అని చెప్పులు కుట్టేవాడు కూడా అనుకున్నాడు. ఆ తర్వాత చెప్పులు కుట్టేవాడు తెల్లవారుజామున నిద్ర లేవగానే ఒక్కొక్కరి దగ్గరకు వెళ్ళి క్షమించమని అడిగాడు. అతను ఒక ఇంటికి వెళ్ళాడు. వారి ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. లోపలి నుండి ఒక స్త్రీ గొంతు వినిపించింది. ఆ పేద చెప్పులు కుట్టేవాడు తన పేరు చెప్పాడు. అసలు నేను హజ్కు వెళ్తున్నాను, మీకు క్షమాపణ చెప్పడానికి ఇప్పుడే వచ్చాను. నేను ఎప్పుడైనా తెలిసి తెలియక ఏదైనా తప్పు చేసి ఉంటే దయచేసి నన్ను క్షమించండి అన్నాడు. లోపలి నుండి ఒక స్త్రీ గొంతు వినిపించింది. మా ఇంట్లో మగవాళ్ళు లేరు అన్నది. తర్వాత చెప్పులు కుట్టేవాడు తన ఇంటి వైపు తిరిగేసరికి మరో ఇంట్లో నుంచి మాంసం వాసన వస్తూ ఉంది. అతను తిరిగి వారి ఇంటి గుమ్మం వద్దకు వెళ్ళి నేను కొంచెం మాంసం తీసుకోవచ్చా అని అడిగాడు. అప్పుడు లోపలి నుండి ఒక స్త్రీ గొంతు వినిపించింది. సోదరా, ఈ మాంసం మీకు హరాం, ఈ మాంసం మాకు హలాల్. ఇది వింటేనే చెప్పులు కుట్టేవాడి మనసు బాధపడింది. అతను అడిగాడు, మీరు ముస్లిమా? అప్పుడు ఆమె అవును అని చెప్పింది. అప్పుడు చెప్పులు కుట్టేవాడు అన్నాడు, నువ్వు ముస్లింవి కాబట్టి నీ షరియత్ మా షరియత్ వేరు కాదన్న విషయం స్పష్టమైంది. షరియత్ ఆదేశాలు అందరికీ ఒకేలా ఉంటాయి. ఇలా అడగొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పింది. ఇందులో రహస్యమేంటో చెప్పండి అని అడిగాడు. ఆ మాంసం నీకు హలాల్ మరియు నాకు హరాం ఎందుకు? అప్పుడు ఆమె, నువ్వు తినాలంటే నేను వండుతున్న మాంసాన్ని తిను. ఇది ఒక జంతువు యొక్క మృతదేహం. షరియత్లో ఎటువంటి సాకు లేకుండా మృతదేహాన్ని తినడం హరాం.
కానీ ఒకరి ప్రాణం ప్రమాదంలో ఉంటే ఒకరి ప్రాణాలను రక్షించడానికి షరియత్ మృతదేహాన్ని తినడానికి అనుమతి ఇచ్చింది. కాబట్టి ఎవరైనా తినవచ్చు. మా ఇంట్లో సంపాదించే మగవాడు లేడు. ఇంట్లో పెళ్లికెదిగిన ఆడపిల్లలున్నారు. నేను బయటకు వెళ్ళి చాలా రోజులైంది. కూతుళ్ల పరిస్థితి మరీ భయంకరంగా తయారైంది. నాకు భయం వేసింది. ఇప్పుడు నేను వారికి ఏమీ తినడానికి ఇవ్వకపోతే వారు చనిపోతారు. ఇక తప్పక నేను బలవంతంగా ఇంటి నుంచి బయటకు వెళ్లాల్సి వచ్చింది. ఎవరినీ చెయ్యి చాపి తినడానికి ఇమ్మని అడగలేను. నాకు ఆత్మాభిమానం ఎక్కువ. అప్పుడే నేను చనిపోయిన ఒక జంతువును చూసి కొంత మాంసం తెచ్చాను. నేను దానిని ఉడికించి కూర చేసి నా పిల్లలకు తినిపించి వారి ప్రాణాలను కాపాడతాను అని చెప్పింది. అది వినగానే చెప్పులు కుట్టేవాడి కళ్ల నుంచి నీళ్లు కారడం మొదలైంది. ఆ మాటలకు అతను తిరిగి వెళ్ళిపోతూ ఉండగా లోపలి నుండి స్త్రీ గొంతు వినిపించింది. మీరు మదీనా చేరుకోగానే వెళ్ళి మా తాతగారికి సలాం చెప్పి మా పరిస్థితి గురించి చెప్పండి అని. చెప్పులు కుట్టేవాడు ఆ మాటలు వినగానే షాక్ అయ్యాడు. అతను వెంటనే తన ఇంటికి తిరిగి వచ్చాడు. అతని కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. వెంటనే తాను సవారీ కోసం కొన్న జంతువులను అమ్మేసి ఆ డబ్బునంతా తెచ్చి ఆ స్త్రీ ఇంటి గుమ్మంలో పోసి ఆమె ఇంటి తలుపు తిట్టాడు. సోదరి, దయచేసి నా ఈ బహుమతిని స్వీకరించండి అన్నాడు. ఇదేంటి? చెప్పులు కుట్టేవాడు, నేను నా హజ్ ప్రయాణం కోసం సేకరించిందంతా ధైర్యంగా మీకు ఇవ్వడానికి వచ్చాను. మీరు దీనిని అంగీకరిస్తే నాకు ఎంతో ఉపకారం చేసిన వారవుతారు అన్నాడు. అప్పుడు ఆ మహిళ చెప్పింది, మీరు హజ్ కోసం వెళ్తున్నారు, మరి మీ హజ్ పరిస్థితి ఏంటి అని అడిగింది. అప్పుడు చెప్పులు కుట్టేవాడు ఏడుస్తూ ఇలా అన్నాడు, నేను నిన్ను ఇలా ఆకలితో చూస్తూ మదీనా వెళ్తే అక్కడ నేను ప్రశాంతంగా ఉండలేను అని చెప్పాడు. ఆ అల్లా అప్పుడు నన్ను తిడతాడు, ఆ స్త్రీని ఆకలితో వదిలేసి నా దగ్గరకొచ్చావా అని అడిగితే అప్పుడు నా ముఖం ఎక్కడ పెట్టుకోవాలి చెప్పు, కాబట్టి నువ్వు నా బహుమతిని అంగీకరించు, అది చాలు అన్నాడు. ఇలా చెప్పి చెప్పులు కుట్టేవాడు తన ఇంటి వైపు తిరిగాడు. అప్పుడు ఆమె, మీరు నన్ను అవమానించారు అంది. అదృష్టవంతులే మదీనా వెళ్ళగలరు అని చెప్పింది. కానీ మీరు నా వల్ల ఆ ప్రయాణాన్ని రద్దు చేసుకున్నారు అని చెప్పింది. అతను తన భార్యకు ఈ కథ మొత్తం చెప్పాడు. కానీ అతను గ్రామస్తులకు ఏమి చెప్తాడిప్పుడు? తన ఆస్తినంతా ఒక స్త్రీకి ఇచ్చేశానని చెప్పడంతో వాళ్ళెవ్వరికీ ఆ సమాధానం నచ్చలేదు. దాంతో అతను మౌనంగా తన ఇంట్లో కూర్చున్నాడు. అతని పిల్లలు బయటకు వెళ్తున్నప్పుడల్లా వాళ్ళ నాన్నను వంక పెట్టుకుని తిడుతూ సూటుపోటి మాటలంటూ ఉన్నారు. ఆ ఊరి వాళ్ళంతా అతనిని దూషించడం స్టార్ట్ చేయడంతో అతను సైలెంట్గా ఇంట్లో కూర్చునేవాడు. హజ్ యాత్ర ముగించుకుని ఇంటికి తిరిగి వచ్చే వరకు తలుపు తెరవకూడదని నిర్ణయించుకున్నాడు. ఇక అదే సంవత్సరం ఖుదాబద్దీన్ భక్తియారి కాకి రహమతుల్లా తాలా అలేవి హజ్కి వెళ్లారు.
ఖాజా కుతుబుద్దీన్ భక్తియారి కాకీర్ అహ్మదుల్లా హజ్ నుండి తిరిగి వచ్చే ముందు రోజు రాత్రి మీ ఫ్రెండ్స్ కోసం ఏమైనా కొనండి అని చెప్పారు. మీరు వస్తువులు కొనాలనుకుంటే వాటిని కొనండి. నేను కాబా ప్రాంగణంలో కూర్చుని రాత్రంతా గడుపుతాను. ఈ హరంని మళ్ళీ చూసే అవకాశం నాకు వస్తుందో లేదో దేవుడికే తెలియాలి అంటూ కూర్చుంది. రాత్రి గడిచిపోయింది. అప్పుడు ఆకాశం నుంచి ఇద్దరు దేవదూతలు దిగారు. తమలో తాము మాట్లాడుకోవడం ప్రారంభించారు. ఒకరు చెప్పారు, ఈ సంవత్సరం హజ్ చేయడానికి ఎంతమంది వచ్చారు అని అడిగేసరికి రెండో ఆమె హజ్ చేయడానికి రెండు లక్షల మంది వచ్చారు అని చెప్పింది. అల్లా హజ్కు ఎంతమందిని అంగీకరించాడు? అల్లా అందరి హజ్ని అంగీకరించాడు అని మరో దేవదూత చెప్పడం ప్రారంభించింది. అన్నిటికంటే ఈసారి అందరి హజ్ను అల్లా తాలా ఎలా అంగీకరించాడు అని అడిగింది. ఈ సంవత్సరం హజ్ చేయడానికి రాని ఒక యాత్రికుడున్నాడని మొదటి దేవదూత చెప్పింది. కానీ అతని కారణంగానే అల్లా రెండు లక్షల మంది హజ్ని అంగీకరించాడు. మదీనాకి రాని వ్యక్తి ఎవరు అని అడిగింది మొదటామె. ఖాజా కుతుబుద్దీన్ భక్తియారి కాకి లేచి, అతని చిరునామా చెప్పండి, అతను ఎవరు, అతను ఎక్కడ నివసిస్తున్నాడు అని అడిగాడు. బాగ్దాదులో ఒక ఇంట్లో ఉంటున్నాడని చెప్పారు దేవదూతలు. ఆ వ్యక్తి అక్కడ నివసిస్తున్నారు. ఖాజా కుత్బుద్దీన్ భక్తియారి అంటే రెహమతుల్లా మిగతా వాళ్లతో ఇలా చెప్పింది, మీరందరూ మీ ఇళ్లకు తిరిగి వెళ్ళండి, నేను తర్వాత వస్తాను. నేను అల్లా సేవకుణ్ణి కలవబోతున్నాను. అలా ప్రయాణించి బాగ్దాద్ షరీఫ్ చేరుకుని ఆ చెప్పులు కుట్టే వ్యక్తి చిరునామా అడిగారు. అప్పుడు అందరూ అతను చాలా చెడ్డవాడు, మీరు అతన్ని ఎందుకు కలవాలనుకుంటున్నారు అని అడిగారు. కుత్బుద్దీన్ భక్తియారి ఇలా అన్నారు, అతని గురించి చెడుగా చెప్పొద్దు, నేను వినను అని. అప్పుడు ఆ ఊరి వాళ్ళంతా, మేమేమీ అబద్ధాలు చెప్పడం లేదు, అతను మదీనా వెళ్ళడానికి అనుమతి పొందినప్పటికీ హజ్ చేయడానికి వెళ్ళకపోవడం నిజంగా చెడ్డ విషయం కదా అన్నారు. సరే, మీరంతా ఏమనుకున్నా కానీ మొదట అతని ఇంటి చిరునామా చెప్పండి అని అడిగారు. అతనెవరో మీకెలా తెలుసు అని ఊరి వాళ్ళు అడిగారు. అప్పుడు కుత్బుద్దీన్ భక్తియార్ కాకీరి అహ్మదుల్లాహ్ సరే వదిలేయండి అని చెప్పి అతన్ని వెతుక్కుంటూ వెళ్లారు. మీరు అతని చిరునామా అడుగుతూ అతని ఇంటి దగ్గరకు వచ్చి తలుపు తట్టారు. అప్పుడు లోపలి నుండి ఒక వాయిస్ వినిపించింది. ఎవరు లోపల? తలుపు తెరవండి, నేను మిమ్మల్ని కలవడానికి వచ్చాను అన్నారు కుతుబుద్దీన్. అప్పుడు లోపలి నుండి ఏడుపు వినిపించింది. తలుపు తెరవడం సాధ్యం కాదు, నేను తలుపు తీస్తే ఊరి జనం తిడతారు, హీనంగా మాట్లాడతారు, గ్రామస్తులు నా పిల్లలను కూడా దూషిస్తారు, మీరు నన్ను నా ఇష్టానికి వదిలేయండి అన్నారు లోపల నుంచి. అప్పుడు ఖాజా కుతుబుద్దీన్ భక్తియారి కాకి, మీకు నేను తెలియదు, నా పేరు కుతుబుద్దీన్ భక్తియారి కాకి, నేను మిమ్మల్ని కలవడానికి షరీఫ్ నుండి నేరుగా మీ వద్దకొచ్చాను, నేను మిమ్మల్ని మదీనా తీసుకెళ్లడానికి వచ్చాను, లోపలికి రావడానికి అనుమతి ఇవ్వండి అని అడిగారు.
అప్పుడు అటు నుంచి మీరు తప్ప ఇంకెవరూ లోపలికి రావడానికి వీల్లేదు అని చెప్పారు. లోపల నుంచి ఆ చెప్పులు కుట్టేవాడి మాట అది. నేను మాత్రమే లోపలికి వస్తున్నాను అని హామీ ఇస్తున్నాను, నాతో ఎవరూ రారు అని బయట వారు చెప్పగానే అతను తలుపు తెరిచాడు. లోపలికి వెళ్ళి నేను ఇంత దూరం మిమ్మల్ని వెతుకుతూనే వచ్చాను అని చెప్పారు. అసలు ఇంత దూరం ఎందుకు వచ్చారు అడిగాడు చెప్పులు కుట్టేవాడు. ఖాజా కుత్బుద్దీన్, ఆ అల్లాహ్ దాసుడా చెప్పు, మీ ఇంట్లో కూర్చుని మీరు చేస్తున్న మంచి పని ఎంతో తెలుసా? అల్లా రెండు లక్షల మందిని విలువైన హజ్ను చూడడానికి అనుమతి ఇచ్చారు మీ కారణంగా. మీరు ఎలాంటి పూజలు చేశారో కానీ మిమ్మల్ని వెంటబెట్టుకుని రమ్మని నన్ను ఆ దేవదూతలు పంపారు అన్నాడు. అప్పుడు ఆ చెప్పులు కుట్టేవాడు ఏడవడం మొదలుపెట్టాడు. సార్, ఇంకోసారి ఇలా అనకండి. ప్రస్తుతం గ్రామస్తులు దుర్భాషలాడుతున్నారు. ఈ విషయం ఎవరికైనా తెలిస్తే నన్ను కొట్టడం మొదలు పెడతారు అన్నాడు. భక్తియారి ఆంటీ రహమతుల్లా అలే, వినండి, నేను నా సొంత చెవులతో ఆ మాటలు విన్నాను. అల్లా మీ ఆశీర్వాదం కారణంగా ఈ సంవత్సరం రెండు లక్షల మంది హజ్ యాత్రికులను హజ్ వెళ్లేలా ఆశీర్వదించి అంగీకరించారు. కారణం మీరే అని చెప్పేసరికి ఆ చెప్పులు కుట్టేవాడు చాలా ఆశ్చర్యపోయాడు. ఇక అతను ఏడుస్తూ, సార్, దయచేసి ఇక్కడి నుండి తిరిగి వెళ్ళండి. ఈ విషయం మీరు నా కాలనీలో ఎవరికీ చెప్పకండి, నన్ను కొడతారు అన్నాడు బాధపడుతూ. నేను హజ్కి కూడా వెళ్ళలేదు. నా తరపున లక్షలాది మంది యాత్రికుల హజ్ని ఎలా స్వీకరిస్తారని ఆలోచిస్తూ ఉన్నాడు. అలా ఆ రాత్రి అతని కలలో అతని దగ్గరకు వచ్చిన వాళ్లే కనిపించారు. దాంతో అతను లేచి కూర్చున్నాడు. నువ్వు మదీనా రావడానికి ఎందుకు ఇబ్బంది పడ్డావు అని అడిగాడు. అప్పుడు ఆ చెప్పులు కుట్టేవాడు, మీరు హజ్కి వెళ్ళడానికి బయలుదేరే కదా ఒక గొప్ప స్త్రీకి సాయం చేశారు. మరి మీరు హజ్ వచ్చినంత పుణ్యం సంపాదించేశారు. కానీ ఒక్కసారి వచ్చి నన్ను దర్శించుకుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది అని తన కలలో ఆ దేవదూత చెప్పేసరికి అతను కన్నీళ్లు పెట్టుకుని మదీనా వెళ్ళి అల్లాను ప్రార్థించుకున్నాడు. ఇస్లాం ఐదు మూల స్తంభాలలో మక్కా ఒకటి. ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా హజ్ యాత్రకు వెళ్ళాలని అనుకుంటారు. ఇస్లాం మతం ప్రకారం ఉన్న ఐదు బాధ్యతల్లో హజ్ యాత్ర ఒకటి. అందుకే ఈ పవిత్రమైన యాత్ర చేపట్టేందుకు ఎన్నో ఏళ్లు ఎదురు చూశారు. ఈ యాత్ర చేపట్టిన వాళ్ళు పూర్తిగా జీవితకాలం ఆధ్యాత్మిక భావనలో మునిగిపోతారు. దేవుని క్షమాపణ కోరుకుంటూ గత పాపాలను తొలగించడం అని కోరుకునే అవకాశం హజ్ యాత్ర ద్వారా దొరుకుతుంది. హజ్ అనేది సౌదీ అరేబియాలోని మక్కాకు చెందిన వార్షిక ఇస్లామిక్ తీర్థయాత్ర. ప్రతి ముస్లిం వ్యక్తి జీవితకాలంలో ఒకసారైనా చేయాల్సి ఉంటుంది. కొంతమంది ముస్లింలు ఒకటి కంటే ఎక్కువసార్లు ప్రయాణం చేస్తారు. ఆర్థికంగా, శారీరకంగా దృఢంగా ఉన్న వాళ్ళు హజ్ యాత్ర చేస్తారు. అసలు ముస్లింలు హజ్ యాత్రను అంత పవిత్రంగా ఎందుకు భావిస్తారో తెలుసుకుందాం. విశ్వాసం, ప్రార్థన, క్షమాపణ, ఉపవాసం ప్రాముఖ్యతను యాత్ర తెలియజేస్తుంది.
ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారం పన్నెండవ నెలలో ఈ యాత్ర చేపడతారు. ఐదు రోజుల పాటు సాగుతుంది. బక్రీద్ పండుగతో హజ్ యాత్ర ముగుస్తుంది. హజ్ చేయడం అనేది మతపరమైన బాధ్యతను సంపూర్తిగా నెరవేర్చినట్టు అర్థం. చాలామందికి జీవితకాలంలో లోతైన ఆధ్యాత్మిక అనుభవాన్ని ఇస్తుంది. గత పాపాలను క్షమించమని కోరుకుంటూ భగవంతుడిని దర్శించుకుని దేవుడికి దగ్గరగా ఉండేందుకు, ప్రవక్తల అడుగుజాడల్లో నడిచేందుకు ఇది ఒక అవకాశంగా పరిగణిస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులను ఒక్కటిగా చేర్చే ఏకైక ప్రదేశం ఇది. ఐక్యత, అనుబంధం, వినయం, సమానత్వం అనే భావాన్ని హజ్ యాత్ర కలిగిస్తుంది. చాలామంది యాత్రికులు హజ్ యాత్ర చేయాలనే ఆశతో సంవత్సరాలుగా ప్రార్థిస్తూ డబ్బు కూడబెట్టుకుంటారు. ఈ యాత్రకు బయలుదేరడానికి అనుమతి కోసం ఎదురు చూస్తారు. ఆర్థికంగా ఆరోగ్యంగా ఉన్న ముస్లింలు జీవితంలో ఒక్కసారైనా హజ్ యాత్ర చేయాలనేది ఇస్లాం మత విశ్వాసంగా చెప్తారు. మక్కాకి చేరుకున్న తర్వాత ఉమ్రా అనే ఆధ్యాత్మిక యాత్ర చేపడతారు. ఇది హజ్ యాత్రలో తప్పనిసరి కాకపోయినా కొంతమంది చేస్తారు. అక్కడ ఉన్న కాబా చుట్టూ ప్రదక్షిణలు చేయడం, దాన్ని ముట్టుకోవడం, ప్రార్థనలు చేయడం చేస్తారు. తాము చేసిన పాపాలను క్షమించమని వేడుకుంటారు. ఈ ఆచారాన్ని తవాఫ్ అంటారు. మక్కాలోని కాబా చుట్టూ అపసవ్య దిశలో ఏడుసార్లు ప్రదక్షిణలు చేస్తారు. కాబాను పూజించరు. క్యూబ్ ఆకారపు నిర్మాణాన్ని వారు దేవుని స్వరూపంగా భావిస్తారు. ఉమ్రా యాత్ర తర్వాత మీనా పట్టణానికి వెళ్తారు. ఇది మక్కాకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుంచి హజ్ యాత్రికులు అరాఫత్ మైదానం చేరుకుంటారు. అక్కడే నిలబడి తమ పాపాలను క్షమించమని వేడుకుంటూ అల్లాను ప్రార్థిస్తారు. తర్వాత జమారత్ పిల్లర్ దగ్గరకు వెళ్ళి సైతాన్ను రాళ్లతో కొడతారు. మేక లేదా గొర్రెను ఈ ప్రాంతంలో బలిస్తారు. మగవారు గుండు చేయించుకుంటే ఆడవాళ్లు కొంత జుట్టును సమర్పిస్తారు. అనంతరం మళ్లీ మక్కాకు చేరుకుని బక్రీద్ జరుపుకుంటారు. ఈ పండుగతో హజ్ యాత్ర ముగుస్తుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.